Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలోని పెనుబర్తి గ్రామంలో నిన్న జరిగిన సంఘటనలో భాగంగా రాపూరు సిఐ విజయకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, రాపూరు మండల పరిధిలోని పెనుబర్తి గిరిజన సంఘానికి చెందిన తాళ్ల సుధాకర్, సొంటె మణి, యాకిసిరి శివకుమార్ అనే ముగ్గురు వ్యక్తులు కలిసి శనివారం అర్ధరాత్రి సమయంలో పెనుబర్తి గ్రామ అడవుల్లో వేటకు వెళ్లారు. గ్రామ అడవుల్లో వేటలో భాగంగా అడవిలో వేటాడే సమయంలో సొంటె మణి అనే వ్యక్తి కాల్పుల్లో భాగంగా అదుపు తప్పి తాళ్ల సుధాకర్ అనే వ్యక్తిని కాల్చడంతో తాళ్ల సుధాకర్ అనే వ్యక్తి మరణించడం జరిగింది. అదే క్రమంలో సుధాకర్ భార్య అయినటువంటి సదరు మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విచారణలో భాగంగా ఆత్మకూరు DSP Venugopal, Rapur CI Vijay Krishna, Kandaleru SI Ramakrishna పాల్గొని ఆ సంఘటన స్థలాన్ని పరిశీలించి అక్కడ దొరికినటువంటి మందుగుండ్లు, వేటకు వాడే టార్చ్ లైట్, అతని పాదరక్షకాలు దొరకడం జరిగింది. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి పంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు చేపట్టి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రాపూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పెనుబర్తి గ్రామంలో ఆదివారం తెల్లారుజామున జరిగిన సంఘటన ఏమనగా, పెనుబర్తి ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు మణి, శివకుమార్, సుధాకర్ ఈ ముగ్గురు కలిసి రాత్రి శనివారం పూట రాత్రి సుమారు 10, 11, 12 గంటల ప్రాంతంలో జంతువుల వేటకని పెనుబర్తి గ్రామంలో ఉన్నటువంటి అడవిలోకి వెళ్ళినప్పుడు జంతువుల వేట చేసే సమయంలో వాళ్ళు ఒక నాటు తుపాకీ, లైసెన్స్ లేనటువంటి నాటు తుపాకీ కూడా వాళ్ళతో పాటు తీసుకువెళ్ళి అక్కడ ఒక కనిపించినటువంటి జంతువుని కాల్చే క్రమంలో సొంటి మణి అనే అతను ప్రమాదవశాత్తు అది గన్ని ఫైర్ చేయగా దానిలో ఉన్నటువంటి మందుగుండు అతనికి ఎదురుగా లైటు వేసుకొని కూర్చున్నటువంటి తాళ్ల సుధాకర్కి తల మీద తగలటం వల్ల గాయమై అతను చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా చనిపోయినటువంటి తాళ్ల సుధాకర్ భార్య మాకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించాము. దర్యాప్తులో మాకు తెలిసిన విషయం ఏమనగా, వీరు ముగ్గురు కలిసి వేటకు వెళ్ళి అక్కడ ఈ ఏదైతే నాటు తుపాకీ ఏదైతే ఉందో అది వినియోగించడం, అది చేతకాక అది దాన్ని పేల్చడంలో సొంటి మణి అనే అతను పేల్చగా వాటిలో ఉన్నటువంటి మందుగుండు మరియు పెల్లెట్స్, ఐరన్ ముక్కలు ఈ చనిపోయినటువంటి తాళ్ళ సుధాకర్కు తగిలి, తలకు తగిలి చనిపోయినట్టు చేసింది. సంఘటనా స్థలాల్ని మేము ఆత్మకూరు డిఎస్పి గారు విచారించడం జరిగింది. సంఘటనా స్థలంలో వారి ఇరువురికి సంబంధించిన చెప్పులు, మరి అక్కడ కొంత మందుగుండు సామాగ్రి, పెల్లెట్స్, మరి ఆ వేటకు ఉపయోగించే లైట్, తలకి ఏదైతే కట్టుకుంటారో లైటు, ఆ బ్యాటరీ, ఇవన్నీ సంఘటనా స్థలంలో మరి దొరికినాయి. మరి బాడీని పోస్ట్ మార్టం నిమిత్తము గవర్నమెంట్ హాస్పిటల్ రాపూర్కి పంపించాము. దర్యాప్తు కొనసాగుతుంది. ఇంకా ముద్దాయి అయితే దొరకలేదు. అతని కోసం ఒక టీం ఫామ్ చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.